and uh, shop for your chinese new year clothes and uh and uh i -10. and then uh also this is mode yeah we're running it for like a few days yes. uh, four days to be specific because it's చూడండి ఇక్కడ ఈ రోజు చూడబోయే వీడియో ఏంటంటే ఇక్కడ చూడండి ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పేసి ఒక ఏరియాలో రెడ్ హిల్స్ లో ఇది అనమాట సేల్ అప్ టు ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్ అని చెప్పేసి నైన్ చాంగ్ చరణ్ రోడ్ లో ఉన్నాయి అనమాట ఈ షాపు సో ఈ వీడియో ఏంటంటే టిక్ టాక్స్ అండ్ ఫేస్బుక్ చాలా వైరల్ అయింది ఈ ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పేసి కానీ అడ్రస్ ఏంటనేది క్లియర్ గా మెన్షన్ చేయలేదు ఈ వీడియో లో పూర్తిగా చూడండి మీరు ఎండ్ ఆఫ్ ద వీడియో అడ్రస్ ఎలా వెళ్ళాలి ఏ దగ్గర నుంచి ఎలా వెళ్ళాలి అని చెప్పి క్లియర్ గా మెన్షన్ చేసే యూ కెన్ సిడియో హౌ యూ కెన్ కమ్ టు దిస్ లొకేషన్ అండ్ వీచ్ క్లియర్లీ ఐ మెన్షన్ ఇన్ దీడియో ఎండ్ ఆఫ్ ద వీడియో యూ కెన్ సిపల్ చూడండి ఇది మొత్తం ఇది కింద ఫ్లోర్ అనమాట మొత్తం అని షూసు సాక్స్ అండ్ చెప్పులు అండ్ మొత్తం ఎక్సర్సైజ్ చేసుకునే ఐటెమ్స్ కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట ఇక్కడ షూస్ చూసుకుంటే చూడండి ఈ ఆరెంజ్ కలర్ అడిడాస్ అడిస్ అనమాట ఇది దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ ట్వంటీ డాలర్ అండ్ ఇది నవ్ ఆఫ్ ఫోర్ ఎయిటీ డాలర్ Actually, the price is a uh, two hundred twenty dollar. At the offer, they giving us eighty dollar only. And this yellow color shoe also is the same price and two hundred sixty dollars. And they are giving to us uh, in offer eighty dollar. So the shoe is the look like is a uh, very nice and quality wise also it's a uh, very good and cheaper also. And also you can see this shoe Adidas also the white color shoe and it is look like very nice. And this price is the actual price is $150. Now they are giving to us is a $60 only. And so many slippers and so many. Type of shoes, everything is available there. And this shoe, you can see the bottom side is a grip wise is very nice and also look like is a very nice. And the price also they are listing very good prices. And you can see the actual price is a two hundred sixty dollar and they giving us eighteen dollar and not only the shoes and uh, slippers also you can see the puma slipper is a price actually price is a I think so uh, $65 and uh, now they are giving us 32 only and it's very uh, smooth for legs and also the same the same puma and different color and different color is so many uh, slippers is there black color and white color and different color different rates also and this shoe 45 dollar something they are giving us 22 dollar and you can see the uh, racks are totally slippers there and this side is the shoes and you can see also here slippers at the last pace right so there is also shoe also very nice look like and uh, prices also it's a quite is a good 80 dollar they're giving us actual price is more than 80 dollar అండ్ అక్కడ చూసుకుంటే కూడా మొత్తం సూ అన్ని చాలా బాగున్నాయి అండ్ ఆల్సో దే సెల్లింగ్ దేర్ ఇస్ అ పిల్లోస్ అండ్ బెడ్ బెడ్షీట్స్ ఆల్ దీస్ థింగ్స్ అండ్ ద పిల్లోస్ ఆల్సో ద యాక్చువల్ దైస్ ఇస్ అ డిఫరెంట్ అండ్ నౌ ద ప్రైజ్ మీరు అక్కడ చూసినట్లయితే కన్నా ప్రైజెస్ చాలా డిఫరెన్స్ ఉండదు అనమాట అక్కడ చూడండి పైన యాక్చువల్ ప్రైజెస్ ఫిఫ్టీ నైన్ డాలర్ సంథింగ్ ఉంది కింద వచ్చేసి ట్వంటీ నైన్ డాలర్ సంథింగ్ ఉంది అంటే అప్ టు ట్వంటీ నైన్ డాలర్ నుంచి ఫార్టీ నైన్ డాలర్స్ కూడా ఉన్నాయి అనమాట సో ఇక్కడ చూసుకుంటే కన్నా ఇవన్నీ మొత్తం పైన పైన ఫ్లోర్ లో మొత్తం క్లాతస్ అనమాట దిస్ ద సెకండ్ ఫ్లోర్ ద సెకండ్ ఫ్లోర్ ఆల్ దే ఇస్ ద క్లాత్స్ క్లాత్ ఫర్ ఉమెన్ అండ్ మెన్ అండ్ చిల్డ్రన్ ఆల్సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్స్ ఆర్ ఎవరింగ్ అవైలబుల్ దేర్ అండ్ నా ఇక్కడ నేను అడుగుతున్నాను వాళ్ళను సేలర్స్ ఉన్నారు కదా వాళ్ళని అడుగుతున్నాను ఎందుకు మీరు ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నారు ఆ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ దేని వాళ్ళు ఇస్తున్నారు సో అవన్నీ అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట సో ఏంటి వాళ్ళు చెప్తున్నారు అనేది మీరే వాళ్ళ మాటల్లో వినొచ్చు అండ్ ఏ టైమ్ మీరు ఇలాంటి ఆఫర్లు ఇస్తారని అడుగుతున్నా మీరే చూడండి Uh, <laughs> okay, okay. Uh, by the way first of all i just want to tell you guys that everything here is legit so we're carrying a multi-brands sports brands uh yes so yes um and because it's a warehouse sales um people expect that uh, we have very good discounts and um, because it's only held for a couple of days so um, it's good to come and uh, shop for your chinese new year clothes and uh, have, have a good discount. Uh, yeah. It is only a few days only. Yes. It's not a whole month, a uh, whole year, right? Uh, yes, that's the thing. That's then, why yeah we're running it for like a few days, yeah. uh, four days to be specific, because it's a warehouse sale. So it's really. A good time for you all to come when and did yeah. When happen? Every two months or three months? As, actually, it's every quarter, but now we, we do it frequently. Frequently. Yes. Frequently means. Uh, like every two months? Every two yeah, yeah, yeah. Every two months. Uh, yeah. So how the people will understand every two months? Uh, oh, by the way, work? guys, you can follow our Facebook page and Facebook. TikTok page. Yes, uh, it's link outlet, link outlet. Link Outlet SG. Yeah, Link Outlet SG, and yeah, everything. Uh, you can. Yeah, you can follow okay, there. Thank you so much, guys. Sure. So, guys, you already listen what the sellers are saying, right? So, I will. మై డిస్క్రిప్షన్ ద ఫేస్బుక్ లింక్ వట్ ఎవర్ దే అప్లోడింగ్ ద వీడియోస్ ద న్యూ అప్డేటెడ్ వన్ యూ కెన్ సిండ్ ఇక్కడ చూడండి మన ఈ డ్రెస్ అయితే కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి ఈ టీషర్ట్స్ వచ్చేసి సిక్స్ డాలర్ అనమాట ఈ సిక్స్ డాలర్ నేను ముస్తఫాలో కొన్నాను అనమాట ఇంత ముందే కొన్నాను ఆరు డాలర్ ఉండేది టూ ఇయర్స్ బ్యాక్ లోనే కొన్నాను టూ ఇయర్స్ బ్యాక్ సిక్స్ డాలర్ అంటే ఇప్పుడు జిఎస్టీ పెరిగింది ఎయిట్ పర్సెంట్ అయింది వన్ ఇయర్ తర్వాత తర్వాత వన్ ఇయర్ తర్వాత నైన్ పర్సెంట్ అయింది అయినా ఇప్పుడు అక్కడ ముస్తాఫాలో ఆఫర్ ఉందా ఎక్కువైతే ఎక్కువ ఉందో రేట్ తెలియగానే ఇక్కడ సిక్స్ డాలర్ ఉంది సో ఇవి చాలా బాగుంటాయి టీషర్ట్స్ చాలా గాలి తోలడానికి అనమాట స్మూత్ గా ఉంటది హోల్స్ ఉంటది అండ్ ఇక్కడ చూస్తే ఎయిట్ డాలర్స్ ఈ షార్ట్స్ ఉన్నాయి కదా టూ షార్ట్స్ అనమాట టూ షార్ట్స్ ఎయిట్ డాలర్ అనమాట అంటే ఒక పీస్ వచ్చేసి ఫోర్ డాలర్ పడుతుంది అంటే ఆఫర్లు అంటే బాగున్నాయి ఇక్కడ చూడడానికి డ్రెస్ కానీ అండ్ ఇటువైపు చూసుకుంటే బ్యాగ్స్ కానీ అన్ని కూడా చాలానే ఆఫర్స్ ఉన్నాయి ఆ పూమా బ్యాగ్స్ ఉన్నాయి కదా పూమా బ్యాగ్స్ ఆల్సో కూడా రేట్ కూడా నీకు రీజనబుల్ రేట్ గానే అనిపిస్తున్నాయి చూసుకుంటే కూడా బ్యాగ్ వచ్చేసి ఫార్టీ థర్టీ సంథింగ్ ఉంది ఉందనమాట యాక్చువల్ రేట్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రేట్ అయితే వచ్చి పంతొమ్మిది డాలర్ అనమాట సో యాక్చువల్ రేట్ చూసుకుంటే థర్టీ ఫైవ్ డాలర్ ఉంది సో నైన్టీన్ డాలర్ కు దే వాజ్ గివింగ్ టు వాస్ అండ్ అటువైపు చూసుకుంటే కూడా క్యాప్స్ అండ్ వాటర్ బాటిల్స్ చాలా వరకు ఉన్నాయన్నమాట సో మీరు లొకేషన్ అంతా నేను ఎండ్ ఆఫ్ ద వీడియోలో నేను యాడ్ చేశాను అనమాట సో మీకు లొకేషన్ తెలియకపోతే కూడా ఎండ్ ఆఫ్ ద The video to let you and because it's going be to want a capsule pull my capsule పూమా అండ్ అనదర్ బ్రాండ్స్ ఆల్సో దే వాజ సేలింగ్ దేర్ అండ్ విచ్వర్ దే మెన్షన్ ఇన్ ద బోట్ సో యూ కెన్ సియర్ ద లేడీస్ వేర్ అండ్ జెంట్స్ వేర్ చిల్డ్రన్ వేర్ టీషర్ట్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్ రీజనబుల్ రేట్ మరి ఇక్కడికి వస్తే మీకు అర్థం అవుతుంది ఎందుకంటే నేను చాలా వరకు అక్కడ బ్రాండెడ్ అడిడార్స్ కానీ లేకపోతే పూమా కానీ కొని నాకు కూడా ఐడియా లేదు అంటే స్టోర్ లో ఎంత రేట్ ఉన్నాయి ఇక్కడ ఎంత రేట్ ఉన్నాయి అనేది సో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే బ్రాండెడ్ మీద మీరు వచ్చి చూసుకోవచ్చు చూసుకొనుక్కోవచ్చు అనమాట అక్కడ చూడండి అండర్ బేస్ కూడా లేడీస్ వేరు సో చాలా బాగున్నాయి అనమాట క్లాత్ అయితే కూడా క్లారిటీ మంచిగానే ఉంది క్వాలిటీ అయితే కొన సో ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా రేట్ రీజనబుల్ రేట్ కూడా ఉంది థర్టీ నైన్ ప్రీవియస్లీ రేటు కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ డాలర్స్ అనమాట సో నాట్ ఓన్లీ సేలర్స్ ఐ ఆల్సో గెట్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ ద కస్టమర్స్ దోస్ బట్ ఫ్రమ్ దిస్ లొకేషన్ దే ఎక్స్పీరియన్స్ అండ్ దే ఫీల్ దే కెన్ షేర్ హియర్ యూ కెన్ సీ హియర్ అండ్ వాళ్ళు చెప్పే మాటలు వినండి Hello, uh, okay. so actually you come to the this shop right, the uh, right? Uh, mm -hmm. So what is the difference, how is the experience you one? Uh, and What is the difference outside the store and here the benefits, any issue, any cloths? Can you say here? <laughs> okay, uh, actually uh, this is our also the first experience in here. Okay. So in here uh, we can choose an uh, item and then uh, also this is more cheap. Tip. Yeah right. Uh, so how you find out this uh, warehouse? Uh, through just, the just find TikTok? out. Uh, I think maybe from Facebook. Oh, Facebook. Yeah. So it is mm. a good, right? Yeah, it is better good. than outside. Yeah. Oh, brand <laughs> and cloth wise. Yes. Okay. Thank okay. You so okay, okay. Thank you. <laughs> సో గైల్స్ యూ కెన్ సి ద టూ బ్యూటిఫుల్ గైల్స్ హియర్ చీప్ అండ్ బెస్ట్ అండ్ ఆల్సో రీజనబుల్ ప్రైజెస్ సో మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరే చూసుకొని మీకు నచ్చితే నచ్చతే కొనవచ్చు ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉండొచ్చు అనమాట ఆ బ్రాండెడ్ షూస్ కానీ మీరు ముందు కొంటే కూడా మీకు ఐడియా ఉంటది అనమాట అండ్ ఇక్కడ చూడండి ఆ షార్ట్ ఉంది కదా లేడీస్ వేర్ అన్నమాట ఆ షార్ట్ పైన ఒకటి అండ్ కింద అండర్ వేర్ తో సహా కూడా రెండు కలిపి టెన్ డాలర్ అనమాట అది ఉమెన్ స్పెషల్ ఆఫర్ అని చెప్పేసి అండ్ అటువైపు చూస్తే కూడా ఆ తెల్ల కనపడుతున్నాం కదా అవి కూడా టెన్ డాలర్స్ అనమాట అది కూడా ప్యాంట్స్ ఉమెన్స్ వేర్ ఆ అది కూడా ఆఫర్స్ ఉన్నమాట ఆ ప్యాంట్ మొత్తం చూస్తున్నారు కదా సో ఆ లెంత్ సో మీరు అక్కడికి వెళ్తే చూసుకోవచ్చు ట్రయల్ రూమ్ ఉన్నదో లేదో నాకు కూడా ఐడియా లేదు సో మీరు చూసుకొని క్వాలిటీ అనేది క్లాత్ ఎలా ఉంది ఏంటనేది చూసి మీరు కొనవచ్చు అనమాట సో అక్కడికి వెళ్తే కూడా మీకు అర్థం అవుతుంది ఇక్కడ చూస్తే కూడా ఫైవ్ డాలర్స్ స్విమ్మింగ్ పర్పస్ అనమాట చిన్న చిన్న పిల్లలకి అది సో అయితే లేవు ఆ ఫైవ్ డాలర్ అది కూడా చిప్పే అనుకుంటా సో ఫైవ్ డాలర్ చిన్న పిల్లలకి మాత్రమే అది ఒక మేబీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బేబీకి మేబీ వేయచ్చు అనమాట సో అండ్ అటువైపు చూస్తే కూడా స్విమ్మింగ్ కు చేసే అన్నిక్కర్లు కూడా ఉన్నాయన్నమాట సో ఇవి కూడా చాలా చిన్న వరల్డ్ పిల్లలకి మాత్రమే అండ్ ఇక్కడ చూసుకుంటే కూడా లేడీస్ వేరు సో అది డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట ఏ సెవెన్ ఏ ఎయిటీ ఏ బి సెవెంటీ ఫైవ్ సి సెవెంటీ ఫైవ్ అండ్ ఏ ఎయిటీ ఫైవ్ ఏ సెవెంటీ ఫైవ్ And different different sizes and different different colors is uh, so many is there each one piece is a uh, $5 if you buy three pieces is a uh, $10 only I think so is uh, also cheap and you can see here the different uh, type of the woman ways also and you can see here ఎక్సర్సైజ్ పర్పస్ పు సింగ్ క్లిప్స్ ఆల్ దిస్ థింగ్స్ ఇస్ హియర్ ఆల్సో గెట్వెంటీ పర్సెంట్ ఆఫర్ అండ్ ఇక్కడ చూసుకుంటున్నా పేర్ అనమాట ఆ లాస్ట్ పేర్ లో చూస్తూ కొంచెం తక్కువలో ఉన్నట్టున్నాయి రీజనబుల్ గా ఇంకా అండ్ చెప్పులు అవన్నీ ఏరియా మొత్తం అన్ని అక్కడ ఆ ఏరియా మొత్తం చెప్పులు అండ్ పిల్లోస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట రీజనబుల్ రేట్ గానే అనిపించింది మీరు వస్తే కూడా చూసి కొనుక్కోవచ్చు అనమాట అంటే నేను చెప్పడం కాదు రీజనబుల్ రేట్ అని చెప్పేసి మీరు వస్తున్నా మీకు చూసి మీకు ఆ బ్రాండ్స్ ఏంటివి ఎలా ఎక్కడ ఏ రేట్ ఉన్నాయనేది మీకు ఐడియా అంటుకున్నా మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ ఇక్కడ కౌంటర్ చూస్తారు కదా ఆ కౌంటర్ లో బిల్ కట్టేసి అలాగే స్ట్రైట్గా గా వెళ్తూ మీకు ఎగ్జిట్ వే వస్తుంది అనమాట అండ్ పూర్తిగా షాప్ చూస్తే కూడా మొత్తం అవి షూస్ కింద ఫ్లోర్ లో ఆ పై ఫ్లోర్ లో మొత్తం అని వచ్చేసి ఇవి క్లాత్ వైజెస్ ఉంటాయి అనమాట ఫస్ట్ ఎంటర్ అవుతున్నాయి పైన ఫ్లోర్ క్లాత్ ఫ్లోర్ కి వెళ్ళి కింద ఫ్లోర్కి రావాలి అక్కడ ఎగ్జిట్ ఉంది కదా అక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నమాట అండ్ ఇక్కడ చూసుకోండి ఇక్కడ ఎంఆర్టీ వచ్చేసి రెడీ హిల్ ఎంఆర్టీ నుంచి ఇట్లా వచ్చేసి రైట్ కి తిరగండి రైట్ కి తిరిగిన తర్వాత కొంచెం దూరం వెళ్తున్నాయి అక్కడ సిగ్నల్ క్రాస్ అవ్వకుండా ఇక్కడ నుంచి రైట్ కి వెళ్ళండి మళ్ళీ తిరగండి రైట్ కి రైట్ కి యూ కెన్ గో టు ద రైట్ సైడ్ స్ట్రైట్ వే అండ్ ఆల్సో యూ కెన్ క్రాస్ ఫ్రం హియర్ ఆసో ఇఫ్ యూడ్ వాంట్ క్రాస్ హియర్ యూ కెన్ క్రాస్ ఫ్రమ్ అనదర్ సిగ్నల్ సో ఆ సిగ్నల్ నుంచి కాకుండా వేరే సిగ్నల్ నుంచి అయినా కూడా మీరు క్రాస్ అవ్వచ్చు అనమాట ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కానీ ఒక ట్వంటీ మీటర్స్ థర్టీ మీటర్స్ సో యూ కెన్ క్రాస్ ఫ్రమ్ దిస్ సిగ్నల్ సో ద సిగ్నల్ From the signal, you can cross the road and this around from the MRT to until the warehouse. You can calculate one kilometer or more than one kilometer, example, maybe one uh, point, one kilometer, something. And it can inchi, a signal in can it cross a one day cross at the going so left. You can take the left from the signal, then go to the road side. That side, then once you go to there and take from the road, you can take the right. అగైన్ టు రైట్ సో అక్కడ నుంచి మీ రోడ్ క్రాస్ అయిన తర్వాత అక్కడ నుంచి రైట్ తీసుకోండి రైట్ గా ఫుట్పాత్ కనపడుతుంది కదా ఫుట్ పాత్ తీసుకొని డైరెక్ట్ గా స్ట్రైట్ గా వెళ్ళండి స్ట్రైట్ గా అక్కడ మీకు కొన్ని కొన్ని ప్రదేశాలు నేను చూపిస్తాను అంటే మీకు ఐడెంటిఫై కోసము అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా సో అబ్బోన్ డాన్స్ అనేది ఒకటి ఉంది కదా ఆ బ్లాక్ ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అండ్ ఆల్సో యూ కెన్ సి ద రైట్ సైడ్ అండ్ లెఫ్ట్ సైడ్ సమ్ ఆఫ్ ద బిల్డింగ్స్ అండ్ సమ్ ఆఫ్ ద లొకేషన్స్ ద లొకేషన్స్ బికాస్ ఇఫ్ యూ కన్ఫ్యూజ్ యూ కెన్ ఐడెంటిఫై టు దీస్ బిల్డింగ్స్ ఆర్ సంథింగ్ యూ కెన్ అండర్స్టాండ్ క్లియర్లీ అండ్ చూసుకుంటే పోన ఒక చైనీస్ టెంపుల్ ఒకటి ఉంది అనమాట అక్కడ నుంచి ఆ చైనీస్ టెంపుల్ దాటిన తర్వాత నుంచి మొత్తం కార్ల కంపెనీలు అనమాట కార్ల షోరూమ్స్ సో యూ కెన్ సి ఫ్రమ్ ద చైనీస్ టెంపుల్ ఆఫ్టర్ ద చైనీస్ టెంపుల్ యూ కెన్ సిర్ ఇస్ అ టోటలీ కార్ షోరూమ్స్ టోటలీ దట్ వే ఆఫ్ ద రోడ్ సైడ్ అండ్ అంటిల్ దట్ వేర్ హౌస్ రైట్ సో టోటలీ ఆఫ్ ద కాస్ టోటలీ వెరీ నైస్ కాస్ యూ కెన్ సి రోడ్ సైడ్ అక్కడ చూసుకుంటే మొత్తం బిఎమ్ డబ్ల్యూ అండ్ ఆడి కాస్ చాలా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కాస్ అన్ని అక్కడ ఉన్నాయన్నమాట సో అక్కడికి స్ట్రైట్ గా అక్కడ నుంచి ఇంకా కొంచెం ఒక ముప్పై మీటర్స్ అలా వెళ్ళండి అలా వెళ్తే కూడా మీకు అక్కడ ఒక రోడ్ వస్తుంది అనమాట అక్కడ నుంచి క్రాస్ అవ్వ ఆ రోడ్ వచ్చే చెప్తాను ఇక్కడ చూడండి ఆడి కార్స్ మొత్తము చాలా అంటే చాలా బాగున్నాయి సో అలా చూడగానే లోపలికి వెళ్దాం అనిపించింది చూడండి దీని పక్కనే ఆడి కార్స్ పక్కనే ఇంకో కంపెనీ అనమాట హీరో కార్స్ ఆటో అని చెప్పేసి ఇక్కడ కూడా కార్లు చాలా బాగున్నాయి అక్కడ చూడండి అక్కడే కస్టమర్స్ వచ్చారనమాట కొనడానికి అప్పుడే సో అండ్ ఇక్కడ నుంచి ఈ రోడ్ దగ్గర నుంచి ఆ అమ్మాయి వస్తుంది కదా ఆ అమ్మాయి వచ్చే దగ్గర నుంచి జస్ట్ లెఫ్ట్ తీసుకోండి లెఫ్ట్ తీసుకొని ఈ నుంచి అరౌండ్ ఒక హండ్రెడ్ మీటర్ సంథింగ్ వెళ్తే కొన్నా సో ఫ్రమ్ హియర్ యూ టేక్ లెఫ్ట్ అండ్ గో టు హండ్రెడ్ మీటర్ సంథింగ్ అండ్ అక్కడ నుంచి మీరు ఆ లొకేషన్ చూడడానికి వీలవుతుంది అండ్ మొత్తం మన ఇక్కడ కార్ల షోరూమ్స్ చూడండి ఆ పెద్ద బిల్డింగ్ కూడా కార్ షోరూమ్స్ ఏ మొత్తం చాలా వరకు ఇక్కడ కార్లు అంటే చాలా సూపర్ గా ఉన్నాయి అండ్ కార్ సర్వీసింగ్ కూడా చేస్తున్నారు రిపేర్ అండ్ వాటర్ సర్వీసింగ్ అండ్ అక్కడ మనం వెళ్తున్న వేర్ హౌస్ దగ్గర కూడా ఒకటి అనమాట కార్ సర్వీస్ అనమాట వాటర్ సర్వీస్ చాలా బాగా చేస్తున్నారు కార్ సర్వీస్ అండ్ ఇక్కడ ఈ దారి నుంచి క్రాస్ అవ్వకండి ఇంకొక దారి వస్తుంది ఒక ఫిఫ్టీన్ మీటర్స్ ఫిఫ్టీ మీటర్స్ యూ కెన్ సిస్ వన్ రైట్ సైడ్ ఇస్ ద వే సో ఫ్రమ్ దే యూ కెన్ వేర్ హౌస్ ఇక్కడ నుంచి మీరు ఈ ఈ ఫిఫ్టీ మీటర్స్ దాటి వచ్చిన తర్వాత ఈ బస్ స్టాప్ ఒకటి వస్తుంది ఆ బస్ స్టాప్ ఆపోజిట్ వే ఉంది ఆ బిల్డింగ్ పక్కనే ఉన్న రోడ్డును పట్టుకొని అలా స్ట్రైట్ గా ఒక ఇరవై ముప్పై మీటర్లు వెళ్తకుండా మీరు అక్కడి నుంచే చూడొచ్చు అనమాట జస్ట్ క్రాస్ అయితే ఉన్న రోడ్డు అక్కడి నుంచి ఆ బోర్డు కూడా ఉంచు అన్నమాట ఎయిటీ పర్సెంట్ ఆఫ్ అనేది అక్కడ చూస్తున్నారు కదా సో ఆఫర్ అనేది మొత్తం క్లియర్ గా కనబడుతుంది కదా ఎక్కడి నుంచే సో ఇంకొక ట్వంటీ మీటర్స్ అనమాట అక్కడికి వెళ్తే కూడా చూడొచ్చు అనమాట థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మీకు నచ్చిందిగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైతే వాళ్ళకి తెలియదో వాళ్ళకు షేర్ చేయండి రేపు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది అనమాట